శాంతి భద్రతా పర్యవేక్షణలో భాగంగా అసాంఘిక శక్తుల్ని, అనుమానిత వ్యక్తులను కట్టడి చేసి ప్రజల్లో భద్రతా భావం కల్పించడం కోసం నాకాబందీ లాంటి కార్యక్రమాలు తరచూ నిర్వహించడం జరుగుతుందని జిల్లా ఎస్పీ రక్షణ్ మహాజన్ అన్నారు. శుక్రవారం జిల్లా వ్యాప్తంగా విస్తృత తనిఖీలు చేపట్టారు. జిల్లాలోకి వచ్చే అన్ని దారుల్లో, మండల కేంద్రాల్లో పోలీసు అధికారులు, సిబ్బంది టీంలుగా ఏర్పడి ఏకకాలంలో ముమ్మర తనిఖీలు చేసి అనుమానాస్పదంగా కనబడిన వ్యక్తుల యొక్క వివరాలు, వాహనాలు, వాటి యొక్క డాక్యుమెంట్స్ తనిఖీ చేసి డాక్యుమెంట్స్ లేని నెంబర్ ప్లేట్స్ సరిగా లేని వాహనాలను సీజ్ చేయడంతో పాటు మైనర్ డ్రైవింగ్ చేసే వాహనాలు సీజ్ చేయడం జరుగుతుందని ఎస్పీ తెలిపారు. నాకాబంద్లో భాగంగా జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ వేములవాడ తిప్పాపూర్ బస్టాండ్ వద్ద వాహనాల తనిఖీల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో ఎవరైనా అనుమానాస్పదంగా తిరుగుతూ ఉంటే వెంటనే పోలీసులకు లేదా డయల్ 100 కు సమాచారం అందించినచో చర్యలు చేపడతామన్నారు. తరచూ ఇలాంటి తనిఖీలు నిర్వహించడం వల్ల నేరాల రేటు తగ్గించి ప్రజలకు మరింత రక్షణ కల్పించవచ్చని తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా ఇష్టారీతిన వాహన నెంబర్ ప్లేట్ ఏర్పాటు చేసినా, నెంబర్ ప్లేట్ లేకుండా వాహనాలు నడిపినా, హెల్మెట్ లేకుండా వాహనాలు నడిపినా, మైనర్ డ్రైవింగ్ చేసినా, మద్యం సేవించి వాహనాలు నడుపుతూ తనిఖీల్లో పట్టుబడితే వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. దొంగ వాహనాల్ని గుర్తించడానికి, ప్రమాదాల నివారణకు నెంబర్ ప్లేట్ లేని వాహనాలను ఉపయోగించి చైన్ స్నాచింగ్, ఇతర అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్న వారిని అరికట్టడానికి ఈ యొక్క తనిఖీలు నిరంతరం నిర్వహించడం జరుగుతుందని ప్రజలు పోలీసు వారికి సహకరించాలని కోరారు. ఎస్పీ వెంట డీఎస్పీ నాగేంద్రచారి రెడ్డి, సిఐ వీరప్రసాద్ సిబ్బంది ఉన్నారు.
సిరిసిల్ల జిల్లాలో వేములవాడ పట్టణంలో ఇది ఒక నాకాబందీ ఏర్పాటు చేశాము. దీనిలో మనం అన్ని వెహికల్స్ చెక్ చేస్తున్నాము. మెయిన్లీ ఇది గాంజా మూవ్మెంట్ ఉండొచ్చు, దానికోసం పీడిఎస్ రైస్ మూవ్మెంట్ ఉండొచ్చు, లేకపోతే దొంగలు వేరే జిల్లా వాళ్ళు లేకపోతే వేరే స్టేట్ వాళ్ళు వచ్చి దొంగతనం చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఆధార్ కార్డ్ చెక్ చేసి అడుగుతున్నాం ఎందుకు ఇక్కడ వచ్చారు. సో ఇదే దానికోసం మనం ఇది చెకింగ్ నడుస్తుంది. మీ జనాలకి కూడా అందరికీ ఇప్పుడు చెక్ చేసినప్పుడు చూశాను, కొంతమంది దగ్గర వెహికల్ నంబర్ లేదు, నంబర్ ప్లేట్ లేదు, లేకపోతే హెల్మెట్ లేకుండా నడిపిస్తున్నారు, మైనర్ డ్రైవ్ చేస్తున్నారు. నిన్న మొన్న కూడా చాలామంది పేరెంట్స్కి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. సో మైనర్స్కి వెహికల్ అసలు ఇవ్వకండి, పేరెంట్స్ బాధ్యత ఉంటుంది, అది కొంచెం మీరు బాధ్యత తీసుకోవాలి. Thank you.